నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, అనఘాష్టమి వస్తోంది. పోయిన సంవత్సరం చాలా విశేషంగా ఈ అనఘాష్టమిని వినియోగించుకున్నట్టున్నారు.
ఎస్, అవును
గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆధ్వర్యంలో ఆయనకి అత్యంత సమీపంలో చాలా వైభవంగా వరంగల్ జిల్లాలో చాలా అద్భుతంగా జరిగింది అనఘాష్టమి.
అవును అవును. దత్తుడు, దత్తాత్రేయుడు మనతో చేయించుకున్నటువంటి అనుగ్రహం అంతే.
అనుగ్రహం ఖచ్చితంగా అనఘాష్టమి. మరి ఈ సంవత్సరం మరి మార్గశీర్ష మాస బహుళ పక్షంలో వచ్చేటటువంటి అష్టమిని అనఘాష్టమిగా చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం మరింత విశేషంగా గురువారం అనఘాష్టమి రావటం అనేది నిజంగా చాలా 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 విశేషవంతమైనటువంటి రోజు.
ఇంకా చాలా విశేషం, చాలా చాలా విశేషం.
సో చెప్పండి, మీరు ఆ రోజున లాస్ట్ ఇయర్ ఎట్లాంటి క్రతువులు అక్కడ చేశారు, ఎలా చేసుకోవాలి, ఇంట్లో చేసుకునేటట్టయితే ఎలా చేసుకోవాలి ఈ అనఘాష్టమి, చెప్పండి సార్.
అంటే అనఘాష్టమి గురించి నాకు పెద్దగా తెలియదు, కానీ మాకు నా అనపర్తిలో త్రిమేడి అని ఒక వృక్షం ఉంటుంది. మేడి చెట్టు త్రిమేడి అంటే 3 కాండములు, ఎవరు పెట్టింది కాదు, ఒకే వేరుకి 3 కాండాలు.
త్రిమేడి అంటే
అలాగే ఫోటోలు కూడా ఉండాలి, చూస్తాను.
చూసి పంపించండి, నేను పంపిస్తాను. అంటే ఏంటేంటి రావి, ఏం చెట్టు?
బ్రహ్మ విష్ణు మహేశ్వరు. మేడి చెట్టే, మేడి చెట్టే 3 కాండాలతో వచ్చింది.
అచ్చా అచ్చా, ఓకే ఓకే. 3 స్టెమ్స్
త్రిమేడి, మేడే త్రిమేడి అంటే 3 కాండాలు వచ్చినాయి. బ్రహ్మ విష్ణు మహా ఒకే వేరుకి 3 కాండాలు రావటం అది చాలా అరుదు.
ఒకే దగ్గర
మనకి భారతదేశంలో మూడే మూడు వృక్షాలు ఉన్నాయని చెప్తారు, అలాంటివి.
అలాంటివి. అదే ఒకటి అనపర్తిలో ఉంది.
అది అనపర్తిలో ఉంది.
ఈసారి అటువైపు వెళ్ళినప్పుడు
మీకు ఆర్కే ఎగ్స్ గోడౌన్లో ఓపెన్గానే ఉంటుంది, దానికోసమే అయ్యా గుడి అంటే పెట్టారు.
అయ్యో గుడేం లేదా అక్కడ?
ఆ వృక్షం మధ్యలోనే అరప వేసి స్వామిని అక్కడ పాదుకలు పెట్టారు. దత్తాత్రేయుని పెట్టడం కూడా జరిగింది.
ఓ బ్యూటిఫుల్.
ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ప్రదేశం. అక్కడే మీకు ఏకబెల్లం ఉంది, మహాబెల్లం ఉంది, అగస్త్య వృక్షాలు ఉన్నాయి, రుద్రాక్ష చెట్టులు ఉన్నాయి, ఎదురుగుండా గోమాత ఉంటుంది.
ఓ
అంటే దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి దర్శించుకోవటం. ఆ రోజు అక్కడ అనాగష్టమి వ్రతం కూడా జరుగుతూ ఉంటుంది. సత్యనారాయణ రెడ్డి గారని విశేషంగానే చేస్తారు.
విశేషంగా చేస్తారా? సత్యనారాయణ రెడ్డి గారు మీ తాతగారి పేరు కూడా అదేనేమో.
ఈయన మా గురువు గారు.
గురువు గారు. ఓకే.
అంటే ఆయన హోమియో, ఉచిత హోమియో వైద్యం చేస్తూ ఉంటారు.
రైట్. రైట్.
ఆయన ఎక్కువ దత్త సాంప్రదాయంలో దత్తమాలలు అవి చేయిస్తూ ఉంటారు. ఆయన ఆధ్వర్యంలో కంపల్సరీ చేస్తారు. చాలామంది మాలల్లో కూడా ఉన్నట్టున్నారు, దత్తమాలలు కూడా స్వీకరించి ఉన్నారు. మనకి దగ్గరలో ఉన్నటువంటి, మనకి ఇక్కడైతే గానుగాపురం, కురువాపురం, పిఠాపురం వెళ్ళి దర్శనం చేసుకోవడం అంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత, మనం చేసుకోవడానికి అవకాశం లేదు.
పిఠాపురం
ఇలాంటి సామూహికంగా జరుగుతున్నప్పుడు అక్కడికి వెళ్ళడం వల్ల విశేషవంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది.
ఫలితం.
లేదు కుదరలేదు, దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకున్నా కూడా విశేష ఫలితం ఇస్తుంది. అలాగే ఎవరైతే మీకు గురువులుగా ఉండి నడిపిస్తున్నారో అలాంటి గురువుల సందర్శనం కూడా గురువు అనుగ్రహానికి దారితీస్తుంది. గురువులందరూ కూడా ఈ కార్యక్రమాలు నిర్వర్తించాలి, చెయ్యాలి.
రైట్.
నాకు ఒకటి చాలా హ్యాపీ ఏమనిపిస్తుంది అంటే, అక్కడ ఉన్నటువంటి యంత్రం మధ్యలో మీకు షట్కోణం ఉంటుంది. మామూలుగా యంత్రాలన్నీ కూడా శ్రీచక్రంలో ఉంటాయి. సేమ్ అదే యంత్రం, అదే షట్కోణం, 4 పలకలుగా ఉండే 2 స్థితులని 2 రంగుల్లో అక్కడ కూర్చోబెట్టినట్టు మనకి అరుణ యంత్రంలో కూడా ఉంటుంది.
ఓ ఓకే ఓకే.
మనకి ఏదైతే దత్త సాంప్రదాయంలో త్రికోణం మీరు దాన్ని గమనించుంటే ఒక బాక్స్లా ఉంటుంది చతురస్రాకారంలో.
త్రికోణాలు రెండు త్రికోణాలే కదా, స్క్వేర్ ఉంటుంది.
2 చతురస్రాలని ఇలా పెడతారు, అదొక బాక్స్లా ఉంటుంది.
Got it.
అది అరుణంలో ఉంటుంది. మీకు మళ్ళీ శ్రీచక్రంలో కూడా కనపడదు, అరుణ యంత్రంలో కనిపిస్తుంది. అది నాకు చాలా, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాద వల్లభ దిగంబర. సృష్టి స్థితి లయకారకుడు ఎవరమ్మా?
ఈ ముగ్గురే సూర్యనారాయణ.
సూర్యనారాయణమూర్తి. ఈ ముగ్గురే, ఈ ముగ్గురికి ప్రత్యేక, ఈ ముగ్గురు కలిపి ఒకటిగా దర్శనం ఇచ్చేది. మీకు అక్కడ దర్శించాక మనం చూసే వస్త్రం కాషాయం.
కాషాయం
మనం సూర్యనారాయణమూర్తికి కూడా మనం కాషాయం, ఎరుపు రంగుని, ఎరుపు నుంచి ఆ రంగు మారుతూ కాషాయం, Orange orange orange.
అసలు ఆరెంజే కదా. అసలు అస్తమిస్తున్నప్పుడు చూడాలి, అనకూడదు బాగుంటాడని, కానీ బాలబానుడు ముద్దులొలుకుతూ ఉంటాడు.
<laughs>
రైట్.
అంటే భక్తి శ్రద్ధలతో మనం ఆచరిస్తే ఆ బాలబానుణ్ణి, ఆ దత్తాత్రేయుణ్ణి, ఆ త్రిమూర్తిక స్వరూపాన్ని అక్కడ దర్శించవచ్చు. ఇందాక మనం మీరు మాట్లాడుతున్నప్పుడు ఏదో ఎపిసోడ్ చేసినప్పుడు సూర్యుడిలో సకల దేవతల్ని చూడకపోతే అని నానాజీ పట్నాయక్ గారు అన్నారు.
నానాజీ పట్నాయక్ గారు అన్నారు.
అంటే మనం
మీరు పులకించిపోతున్నారు అక్కడ కూర్చొని, చూశాను నేను.
అంటే ఇది నిజం, ఇది నిజం అమ్మ, ఇది శాశ్వతం.
నిజమే అది.
మనం ఏ దేవీ దేవత ఉపాసకులం అయినా సరే సూర్యోదయ సమయంలో సూర్యుడిలో దర్శించలేకపోతే మనకి ఆ దేవీ దేవతల అర్చన చేసే అర్హత లేదు.
ఎగ్జాక్ట్.
మీకు మనకు వైదికంగా పూజలు చేసే బ్రహ్మ సంధ్యావందనం చెయ్యకపోతే అర్హత లేదు, ఆయనకే కాదు ఎవరికీ అర్హత లేదు. అందుకని సూర్యారాధన అంత ఉన్నతమైంది ఆయన చెప్తుంటే అందుకనే చాలా హ్యాపీ ఫీల్,
చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను చూసాను క్రీక్ అంటే.
చాలా హ్యాపీ.
రైట్.
అది
అయితే ఎలా చేసుకోమంటారు అనఘాష్టమి? అసలు ఆ వ్రతం చాలా మహిమాన్వితమైనటువంటి వ్రతం, అందులో ఎటువంటి సందేహం లేదు.
లేదు.
ఒక్కసారి చేసినంత మాత్రం, నాకు చాలా మంది గెస్ట్లు మన దగ్గరకు వచ్చేవాళ్ళు కానీ చాలా మంది చెప్పారు, ఒక్కసారి చేయటం కాదు అసలు ఆ వ్రతం జరుగుతూ ఉంటే చూస్తే కూడా, మనం పురాణాల్లో చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం, ఇప్పుడు మనం చేస్తే కూడా అలాంటి ఫలితమే ఇస్తుంది త్వరితగతిన.
అవును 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 అవును
ఇప్పుడు అందరికీ ఇన్స్టెంట్ కావాలి కదా, అట్లాంటిది చెప్పండి.
అవును అవును. అంటే ఈ కలియుగంలో విశేషంగా మనకి ఆ యోగ్యతను కలిగించేది ఈ వ్రతం. ఈ వ్రతాన్ని అందరూ ఆచరించాలి. ఆచరించడం కాదు, స్ప్రెడ్ చేయాలి.
రైట్, తెలియాలి కదా
అంటే ఇది అంటే నేనే బాగుండాలని ఒక్కళ్ళగా చేసుకోవడం కాదు. అవకాశం ఉంది, ఒక పౌరోహితుని పెట్టుకుని ఒక ఇద్దరు ముగ్గురు ఒక ఐదుగురు అలా కూర్చుని చేస్తే విశేషమైనటువంటి, ఎందుకంటే మనలో ఆ ఐకమత్యాన్ని తీసుకొస్తుంది.
చక్కగా.
అంటే ఐకమత్యమే అంటే ఎందుకు అవసరం అంటే కష్టం సుఖం పక్కన పెట్టేద్దాం, ఒక మనిషిలో ఆ వికాసం.
ఎగ్జాక్ట్.
అందరూ ఇప్పుడు ఇదే రూమ్లో ఒక్కడనే ఉన్నాను, ఎలా ఉంటుంది? ఏముండదుగా.
ఏముండదు, శూన్యం.
అదే ఇద్దరు ఉన్నాం, ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడుకుంటాం.
అది ఆనందం కావచ్చు, దుఃఖం కావచ్చు, ఏదైనా సరే. అంటే మన ఇద్దరి మధ్య మంచి సంబంధాలు ఉన్నప్పుడు ఆనందకరమైన విషయాలే మాట్లాడుకుంటాం. బాధ ఉంది చెప్పాలనిపిస్తుంది, ఆ బాధ చెప్పుకుంటే తగ్గుద్ది కదా. అలా సామూహికంగా ఇలాంటి ఇవి అంటే ఈ అనఘాష్టమి ఇలాంటివి సామూహికంగా జరిగితే దాని పవర్ ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది. అందరూ కలిసి చేసుకోవాలి, ఎవరికి వాళ్ళు చేసుకుందాం. అవకాశం ఉన్నప్పుడు అందరూ కలిసి చేస్తే ఇంకా విశేషం. నాకే కాకుండా వీధి వీధి వాడ వాడ కూడా బాగుపడతాయి.
డెఫినెట్లీ డెఫినెట్లీ. మీరు చెప్పినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, ఒక ఇంటికి వెళ్ళి చక్కగా వాళ్ళందరూ కూడా కలిసి చేసుకోవచ్చు, ఎక్కడికో వెళ్ళిపోక్కర్లేదు, మన ఇంట్లో ఒక పురోహితుల్ని ఒకరిని పిలుచుకుంటారు, చక్కగా షేర్ చేసుకుంటారు, షేరింగ్ ఉంటుంది కదా, అందరూ కలిసినటువంటి చేసుకోవాలి అందరం ఇలాగా
కలిసి చెయ్యాలి. ఎక్కడికి వెళ్ళకలే, మన వాళ్ళే, మన కుటుంబ సభ్యులు షేర్ చేసుకోవచ్చు. షేరింగ్ అంటే ఇప్పుడు ఒక్కళ్ళు చేసుకోవడానికి భారం అనిపిస్తుంది, బరువు అనిపిస్తుంది. అందరూ షేర్ చేసుకోవచ్చు.
అనిపించవచ్చు.
వాళ్ళు షేర్ నాకుంది, నేను పెట్టగలను. నా చుట్టుపక్కల వాళ్ళని పిలిస్తే వాళ్ళు పెట్టుకోలేరు.
యా యా
వాళ్ళకి ఏదైతే ఇస్తామో అది పదింతలై వస్తుందిగా.
రైట్, పదింతలే ఖచ్చితంగా ఖచ్చితంగా.
అందుకని ఇదంతా మనం యూనిటీ కావాలి. ఎందుకు యూనిటీ కావాలంటే ప్రాచండ మతాలు వాళ్ళ కోరలు విప్పి మన మీద, హిందూ ధర్మం మీద ఎరాడికేట్ చేసేంత స్థితి గురించి ఆలోచిస్తున్నాయి. కాబట్టి ఎందుకంటే మనలో ఐకమత్యం లేకపోవడం వల్ల. ఐకమత్యమే మహాబలం. అందుకని ఏంటంటే మనం అందరం హిందూ ధర్మాన్ని పట్టుకుని ఉన్నవాళ్ళం. ధర్మంలో వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు, కాకపోతే అజ్ఞానంలో ఉన్నారు. ఇది కాదు ఇంకోటి ఏదో ఉందనుకుంటున్నారు. అందుకని ఏంటంటే మనకు ఐకమత్యం అవసరం. అందుకని మనం ఇలాంటివి చెయ్యాలి, సామూహికంగా చేయాలి. వీటిని మనం పెంచి పోషించాల్సినటువంటి బాధ్యత ఉంది. అందరం బాగుపడదాం, దేశానికి పట్టుకొమ్మల్లా నిలబడదాం.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. అయితే ఇది ఇన్నిసార్లు చేసుకోవాలని ఏముంటుందండి? ప్రతి మార్గశీర్ష మాసానికి చేసుకోవచ్చా? ఇలా
లేదా ఇది ఒక దీక్షగా తీసుకుంటే ప్రతి నెల కూడా చేస్తారు.
ప్రతి నెల బహుళాష్టమి రోజు చేసుకుంటారు.
ప్రతి నెల సంవత్సరం పాటు దీక్షగా చేస్తే ఇక వచ్చే సంవత్సరం అద్భుతంగా ఉంటుందమ్మా.
ఇంకా తిరుగు
అంటే గురువు అనుగ్రహం అంతకన్నా ఇంకేంటమ్మా.
పొందుదామా అనుగ్రహాన్ని.
సృష్టి స్థితి లయ కారకుడైనటువంటి దత్తాత్రేయ స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలి.
రైట్.
సంవత్సరం చేయండి, సంవత్సరం తర్వాత అద్భుతమైనటువంటి జీవితం ఉంటుంది. ఎలాంటి సందేహం
సో మీకు మీరే చేసుకోవచ్చు. పూజా స్టోర్స్ లో కూడా ఈ పుస్తకాలు దొరుకుతాయి, అనఘాష్టమి వ్రత పుస్తకాలు దొరుకుతాయి.
దొరికేస్తాయి,
చక్కగా చేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు.
మిస్ అవ్వదు,
మిస్ అవ్వకూడదనే నేను మన దగ్గరకు వచ్చే వాళ్ళందరితో కూడా చెప్పిస్తున్నాను. ఎందుకంటే మీరు అన్నట్టుగా స్ప్రెడ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది.
అవసరం. ఎందుకంటే అసత్యానికి ప్రచారం పెరిగింది కాబట్టి సత్యానికి పెద్దగా ప్రచారం అవ్వలేదు, ప్రచారం చేస్తే చాలు, అసత్యం పళ్ళు పళ్ళు పగిలిపోద్ది.
చాలా రైట్. అందరూ చక్కగా అనఘాష్టమిని ఆ వ్రతాన్ని చేసుకోండి మీ మీ సౌలభ్యాన్ని బట్టి. ఓకే సార్, మీకు అనఘాష్టమి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ thank you sir.
మీకు కూడా అనఘాష్టమి శుభాకాంక్షలు. అలాగే ఆ దత్తాత్రేయుడు అనుగ్రహం పరిపూర్ణంగా ఉండి మరింత ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ముందంజ వేయాలి, మీరు నడిపించాల్సినటువంటి బాధ్యత ఉంది ఆ గురువు.
తప్పకుండా రోజే గిరి ప్రదక్షిణ కూడా చేస్తున్నాం, అది దిగ్విజయం అవ్వాలని కోరుకోండి.
తథాస్తు తథాస్తు తథాస్తు. సూర్యోస్మి సూర్యోస్మి.
Thank you so much. నమస్తే.